ఒక IAS officer దేవుని సేవకుని దగ్గరికి వచ్చి అంటున్నాడంటండి, అయ్యా దేవుని మందిరంలో ఏదైనా పని ఉంటే, పరిచర్య ఉంటే ఏదైనా చెప్పండి నాకు, నేను చేస్తానని అంటున్నాడంట. సేవకునితో అంటున్నాడంట. ఈ సేవకుడేమో ఆయనకి పని చెప్పడానికి కొద్దిగా తడులాడుతున్నాడు. ఆయనేమో కలెక్టర్ గారు నేనేం పని చెప్పను అని చెప్పి మరి పని చెప్పడానికి కొద్దిగా వెనకాడుతున్నాడు అండి, వెనకాడుతున్నాడు, పని చెప్పట్లేదు. అయితే చివరాఖరికి మీరు ఎట్లయినా కానీ మీ మందిరంలో ఏదైనా పని చేయడానికి నాకు చెప్పరు కానీ నేనే పని చేస్తానని చెప్పి పిల్లరా అందరూ తినేసి అక్కడ పెట్టేస్తారు చూడండి ఇస్త్రాకులు. అందరూ తిన్న తర్వాత ఎంగిలి మెతుకులు ఉన్న ఇస్త్రాకులు అక్కడ పెట్టేస్తారు చూడండి. ఆ ఎంగిలి మెతుకులు ఉన్నటువంటి ఇస్త్రాకులు తీసి పిల్లరా జాగ్రత్తగా బయటికి తీసుకెళ్ళి పడేసి అంటాడు. దేవుని స్తోత్రం కలుగును గాక. అతని చదువు ఏంటి, అతని హోదా ఏంటి, దేవుడి మందిరంలో అతను చేసే పని ఏంటండి? ఎంగిలి మెతుకులు తినే తిని పక్కన పెట్టినటువంటి ఇస్త్రాకులు తీసుకెళ్ళి బయట పడేస్తున్నారంటండి. తనను తాను తగ్గించుకున్నటువంటి ఆ ఆలోచన అతను కలిగి ఉన్నాడు. ఈ లోకంలో మనం ఎంత గొప్పవారమైనా, ఎంత హోదా కలిగిన వారమైనా, ఎంత పెద్ద ఉద్యోగాలు ఉన్నా కానీ దేవుని మందిరంలోకి వచ్చేప్పటికి అందరూ అందరూ సమానమేనండి. విశ్వాసాలు అంటే అందరూ సమానమే. కలెక్టర్ గారికి ఏమో పెద్ద కుర్చీ చేసి మీకు ఏమో కింద కుర్చీ పెట్టారు అనుకోండి, అది బాగోదు, అది క్రమం కాదు. పిల్లరా, దేవుని మందిరంలో మనం పరిచయం చేసేటటువంటి ఒక ఆలోచన మనం కలిగి ఉండాలి. దేవుని ప్రేమించడం అంటే దేవునిని విడిచిపెట్టకుండా మనం ఉండటమే. ప్రార్థన చేయకుండా మనం ఉండలేం, దేవుని మందిరానికి రాకుండా మనం ఉండలేం. దేవుని ప్రేమించడం అంటే మళ్ళీ మనం దేవునికి మనకు లేకపోయినా పర్లేదు తీసుకొచ్చి దేవునికి ఇవ్వడం, నేను తినకపోయినా పర్లేదు దేవునికి దేవునికి ఇవ్వడం, నన్ను ప్రేమిస్తున్నారా లేదా అని చెప్పి దేవుడు గమనిస్తూ ఉంటాడంట. దేవుని స్తోత్రం కలుగును కాక. చాలామంది విశ్వాసులేమో కొన్ని కొన్ని సంఘాల్లో సేవకుడే భేదవాడుగా ఉంటాడు, కానీ విశ్వాసులేమో రీచ్గా ఉంటారు. సేవకునికి పిల్లరా ఒక రూపాయి కూడా ఖర్చు పెట్టరు. ఎంతో గొప్ప పిల్లరా ఉద్యోగాలు ఉన్నా కానీ, ఎంతో ఆస్తి వస్తున్నా కానీ సేవకుని మా పరిచర్యకి మాత్రం రూపాయి కూడా ఖర్చు పెట్టండి.